ఏ మంచిచారి, ఎట్లున్నావు? ఏమైంది 3 రోజుల నుంచి? అయ్యో, ఎట్లొచ్చింది? అసలు దోమలు దేని నుంచి వచ్చినాయి?
మా పెద్ద బిడ్డ మొత్తం అడ్డం అన్ని ఇంట్లో పడేస్తుంది. దాంతో
ఏదామె విలువు?
ముసలాన్ని గది లోపల కూర్చుంది.
పిలువు.
కూసోమని కూడా చెప్పవా అయ్యా అవ్వని? ఏం మర్యాద ఇస్తున్నావు అవ్వకి?
మను, ఓ మిన్ను, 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 ఓ మిన్ను, ఓయ్ పొట్టి. ముసలాది.
ఆమె అందులో చదువుకుంటుంది.
ఓయ్ రావమ్మా! పిల్ల! రా, ఇటు రా ఒకసారి. పిల్ల! ఎటు పోయినావమ్మా?
ఆ పిల్ల మొండి పిల్ల అవ్వ, రాదు.
పోయి పిలుచుకొస్తా. ఓయ్ పిల్ల, రా. నేనెందుకు
ముసలామె ముఖం నాన్న. ముసలామెకి ఏం రెస్పెక్టే లేదు పాపం.
ఆ పిల్ల వస్తదే
మరి మీ మనవన్ని చూసుకోనీకి ఇప్పుడు అమ్మ వచ్చేది, కొంచెమన్నా లేదా మీకు?
అయ్యో.
ఓవర్ చేసి పెట్టాలి.
నాకేం చెప్పలేదు, ఇప్పుడే వచ్చింది, టీవీలో వచ్చిన.
టీవీలో వచ్చిందా మీ మనవనికి బాగాలేదని? ఒక్కరు కూడా ఫోన్ చేయలేదా? మా అయ్యనే. నువ్వేనా మాట్లాడుకుంటున్నావు మరి? నీకు కూడా బాగాలేదా పానం?
మంచిగా.
మరి ఏజ్ ఎక్కువైనందుక వణుకుతున్నావు?
చెప్పే ఏమి? అసలు ఎందుకు వచ్చింది నీకు? దోమలు ఎందుకు వచ్చినాయి?
మీ డాడీ, ఏమంటారు, మను వాళ్ళ డాడీది బ్లడ్ టెస్ట్ బాగుందంట, టెస్ట్ చేయడానికి వచ్చినాం.
ఈ పిల్ల ఏందో వస్తలేదు.
మీరు ఏ ఊరు నుంచి వస్తురమ్మా?
తిరగలపల్లి.
తిరగలపల్లి ముసలమ్మ నువ్వు. ఆయనకు అమ్మమ్మవా అయితే?
షిట్ పేడా, ఇంకా జుట్టు రాలుతుంది, ఏం చేయాలి?
చాయ్ తాగాలి బాగా. వాటర్లో ఎండ పోసుకొని, గ్లాస్ నిండా పోసుకొని, కొంచెం ముక్కులు వేసుకొని, ఎండ తక్కువైతే కొట్లాడాలి మనతోటి లేకపోతే
అయ్యో అట్లా కాదు, ఆమె గురించి అడుగుతలే నేను.
అదే వాళ్ళతోటి కొట్లాడి చాయ్ తట్టడి తాగాలి, అప్పుడు జుట్టు మంచిగా వస్తుంది.
అరే
ఏజ్ అయిపోతుంది కదమ్మా, అందుకే ఊసిపోతుంది జుట్టు. మీరు ఈ ఏజ్లో అయినా కానీ ఫ్యాషన్గా హెయిర్ లీవ్ వేసుకుని వచ్చిరేంటమ్మా?
రబ్బర్లు దొరుకుతలేవే, బస్సు అయిపోతుంది.
రబ్బర్లు దొరుకుతలేవా?
బస్సు
బస్ టైం అయిపోయింది, రబ్బర్లు దొరుకుతలేవా?
బస్ ఏమో దొరుకుతలేదు, అప్పుడే బస్సు వస్తుందని టెన్షన్లో ఊజా పోసుకొని వచ్చిన.
ఊర పోసుకొని వచ్చినావా? ఏమన్నా తిన్నావా అమ్మ మరి?
ఏం తినలే,
అయ్యో, నీ మనవాడు వచ్చినాక కూడా ఏం తినమంటలేడు కదా.
చాయ్ తాగొచ్చిన అంతే.
చెప్తున్నా కదా చాయ్ తాగాలని. చాయ్ తాగితే
మీ ఫ్యామిలీ చాలా బతుకుతుర్రా ఏంది?
ఊరికే ఫోన్ చేస్తావు, ముచ్చట్లు పెట్టచ్చు కదా మాతోని.
ముందు మాట ముసలామ ఉంది, నీకు చేతులు వణుకుతాయి ఫోన్ పట్టుకోనికి.
మరి నువ్వు
పానం బాగుంది,
పానం బాలే ఎందుకు చూస్తున్నావు ఫోను? ఇంకా ఖరాబ్ కానికేనా?
తాగిన నీళ్ళు
తెచ్చుకోపో.
వచ్చింది ఆవనా నువ్వా? ఆమెకి ఇవ్వాలా రెస్పెక్ట్, నువ్వు ఇయ్యాలనా? ఆయనకు ఎవ్వరు చేసి పెట్టినక లేరంట జర ముసలామె ఈ పోమ్మ జర.
చెప్పు.
అయ్యో ముసలామె లేవనీకి కూడా చేతనైతలేదు. ఈడున్నాయవ్వా? ఓ అవ్వా,
అన్నం ఉడుకుతుందవ్వా,
అన్నం ఉడుకుతు.
తిన్నావా అయ్యా?
పెడతలే మేము
ఏం కూర?
కారం.
ఏ పిల్ల కారమేసి పెడతా, అవే జ్వరం వచ్చిన ఆయనకి
మరి ఏం పెట్టాలి?
వండి పెట్టు.
ఏం వండి పెట్టాలి? వండి పెట్టి నీకు చేత కాకనే కారం వేసి పెడుతున్నా.
నీకేమైందని చేతనైతలే?
నాకెందుకు చేతనవుతుంది? ఆయన కాళ్ళు నొప్పులు వస్తే నాకు కూడా వస్తాయి.
మాట్లాడతారు.
మరి నువ్వు ఎందుకు ఉత్తి కూర్చున్నావు, నీళ్ళు కూడా విస్తలే?
నేను చెయ్యను, నేను అలిగినా.
ఎందుకలినా ఏం చేసిందని అలిగిన?
తిడుతుండు చేత కాకున్నా కానీ.
పని చెప్తలే, నువ్వు నీళ్ళు
నీళ్ళు పాలు నడరే. ఓరమ్మ నువ్వు వచ్చినావు ఇంకా ఆయనకే వేసి పెట్టినీకే చేత కదంటే నువ్వు కూడా వచ్చినావు ఇంకా నీకు కూడా వేసి పెట్టాలి.
నేను ఈరోజు వెళ్ళిపోతాలే అమ్మ చూసరానికి పోతా.
చూసినా నీకు వచ్చినావు. వెళ్ళిపో అమ్మ వెళ్ళిపో.
నీళ్ళు పోతా.
నీళ్ళు లేవు మా ఇంట్లో, నీళ్ళు కూడా ఇయ్య.
నేను తీసుకుంటాలే.
నువ్వెవరమ్మ మా ఇంట్లోకి వచ్చి తీసుకోనీకే వచ్చి ఇంకా తిట్టిపోతున్నావు. ముసలు ఆమెకి నా వారైతు తిరగళ్ళ పెళ్ళి నుంచి వచ్చిందంటే ఇంకా తిరుగుకుంటా తిరుగుకుంటా.
పెళ్ళైంది చూసి వచ్చింది పెళ్ళి.
అవుతామమ్మా.
అన్న నీళ్ళు లేవా?
మా ఇంట్లో ఉండవు, రోడ్ల మీద పోయే పారిపోయే నీళ్ళే, వర్షం నీళ్ళే తాగుతాం, మంచినీళ్ళు తాగం మేము.
మరి ఇప్పుడు వర్షం వచ్చిందిగా ఎందుకు తీసుకున్నా?
అందుకే ఇప్పుడే పట్టుకొచ్చినావా అమ్మే. పోయిరా అమ్మాయి కదా ఆయన పో, ఇమీడియట్గా వెళ్ళిపోవాలి మా ఇంట్లో నుంచి, ఒక్క నిమిషం కూడా ఉండొద్దు. అట్లనే అంటాం మేము, మాకు రెస్పెక్ట్ లేదు. పోమ్మా, పో. పోయిరా పోమ్మా, మళ్ళీ రాకు ఇక, మాకు నచ్చలే నువ్వు.
ఇదే.